ఫ్రంట్ ఇలాగా బోట్ నెక్ వచ్చి క్రాస్ కటింగ్ విత్ షేప్ బెల్ట్, అలానే బ్యాక్ డీప్ వచ్చినప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలి ఏంటి కొత్త వరకు తెలియదు కదా, చూడండి. మనం ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చిందో దాన్ని ఇలాగ సగం చేసుకోవాలి. ఈ వచ్చిన దానికి మనం 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి బ్యాక్ డీప్ కాబట్టి. అదే మనం నార్మల్ బోట్ నెక్ అనుకోండి 2.5 యాడ్ చేసుకుంటాం, దీనికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఒకవేళ మీరు బాడీ మీద తీసుకున్నారు షోల్డర్ అనేది, దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు, దాంట్లోంచి కూడా హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఇలాగ మీరు షోల్డర్ అనేది కరెక్ట్గా తీసుకుంటే బాడీకి అనేది అద్దినట్టు కుదురుతుంది. అలానే ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టుకున్నారో కిందకు కూడా చంక డౌన్ అంతే పెట్టుకుని ఇక్కడ కరువు అనేది 1.25 కానీ 1.5 కానీ పెట్టుకుని తీసుకోవాలి. అది చెస్ట్ని బట్టి ఉంటుంది. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇలా హాఫ్ ఇంచ్ అనేది మనం చంక వైపు డౌన్ పెడతాం కదా, అక్కడి నుంచి ఇలా ఆది బ్లౌజ్ తోటి చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు బయట వైపు నుంచి కొలుచుకుంటున్నారనుకోండి, హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్ అయినా కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ బోట్ వచ్చినప్పుడు బ్యాక్ డీప్ వచ్చినప్పుడు బ్రాడ్ ఎక్కువ అవ్వకుండా ఎలా మార్క్ చేసుకోవాలి అన్నీ కూడా ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్.